తీసుకోవచ్చు. అన్న ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత అన్న బర్రె మనకి. ఇది ఇప్పుడు ఇది పాలు ఇప్పుడు మాకు అక్కడ ఆరు లీటర్ విన్నామన్న మనము.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అన్న అందాదా? ఆరు లీటర్లు అయితే పిండిరు, ఐదు ఇస్తున్నాయి.
ఇప్పుడు రెడీ, ఇప్పుడు మనకు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి పాలు.
ఓకే, ఇక్కడికి రాగానే ఐదు అయితే ఇస్తున్నాయి.
ఇస్తాం.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉన్నాము. ఒకసారి అయితే అన్న అడ్రస్ అడుగుదాం. అన్న నమస్తేనా?
అన్న నమస్తే అన్న,
ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మరి చెప్పరా ఒకసారి?
నా పేరు స్వామి అన్న, శంకరపురం అది శంషాబాద్ మండల్.
ఓకే, మనకి శంషాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అందాజు?
ఎనిమిది కిలోమీటర్ అవుతానా, ఎనిమిది కిలోమీటర్.
ఎనిమిది కిలోమీటర్లు. ఓకే, ఈ రోజు మన దగ్గర ఏ బ్రీడ్కి సంబంధించిన గేదెలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి?
murra ఉన్నాయన్న ఇప్పుడు మన దగ్గర మొత్తం murra ఉన్నాయి, ఒకటి గాబన్ ఉంది, మొత్తం కలిసి పన్నెండు ఉన్నాయన్న.
ఓకే, ఎన్ని ఉన్నాయన్న మొత్తం? పన్నెండు గేదెలు ఉన్నాయి. ఓకే, అన్నీ కూడా సేల్కి అయితే ఉన్నాయి.
సేల్కే ఉన్నాయన్న.
పదకొండవ పాలిచ్చే ఒకటైతే సూడి ఉంది.
అవును,
ఓకే, ఒక్కొక్కసారి మన ఆ గేదెలు చూపిరాను ఒకసారి చూసుకోవచ్చు. మనం ఇక్కడ శంకరాపురం దగ్గర ఉన్నామండి. మొత్తం కూడా పన్నె పన్నెండు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఒక్కొక్క గేదె చూపిస్తున్నారు, వాటి డీటెయిల్స్, ఎన్నో ఈతలు ఉన్నాయి, వాటి పాల కెపాసిటీ ఎంత, రేట్లు ఎంత అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇక్కడ చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా? ఇది murra బ్రీడ్కి సంబంధించిన గేదె.
ఇది murra అన్న. ఇది
ఎన్నో ఈత ఉంటుందని అందాది?
ఇప్పుడు రెండు రెండో ఈత అన్న.
ఇది రెండో ఈతలో ఉంది.
ఇది రెండో ఈత ఉంది.
చూసుకోవచ్చు, లెంత్ చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, నాలుగు రూములు కూడా చూసుకోండి. అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉంటుందండి. అన్న ఇది ఇప్పుడు మనకి రెండో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
ఇప్పుడు పాలు ఇప్పుడు ఐదు లీటర్ రెడీ ఉన్నాయన్న బర్రె దగ్గర.
రెడీగా ఉన్నాయి. ఐదు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి. పూటకు వచ్చేసి ఐదు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయి.
పూటకు వచ్చి
అందాదా ఇప్పుడు ఎప్పుడు ఎప్పుడు వచ్చిందన్న లోడ్ ఇది?
ఇప్పుడు రెండు రోజులు అవుతుంది అన్న వచ్చి.
టూ డేస్ అవుతుంది.
ఎందుకంటే
ఇక్కడ పాలు తీసుకొని చూసుకోవచ్చా రైతులు?
పాలు తీసుకొని తీసుకోవచ్చు అన్న.
ఓకే, ఇప్పుడు ఇదైతే పూటకు వచ్చేసి ఐదు లీటర్ పాలు ఇస్తుంది. రెండో ఈతలో ఉంది.
అవునన్న, పెరుగుతాయి అన్న, ఇంకా లీటర్ లీటర్న్నర వరకు పెరుగుతాయి అన్న, పెరుగుతాయి.
ఇంకా పాలు పెరగొచ్చానా? పెరుగుతాయి పెరుగుతాయి ఇంకొక అంటే ఇంకొక లీటర్ లీటర్ వరకు అయితే పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అన్న ఇప్పుడు మన దగ్గర రేట్ల విషయం ఎట్లా ఉంటుంది?
రేట్లు అంటే ఇప్పుడు లక్ష ముప్పై నుంచి లక్ష నలభై మధ్యలో ఉన్నాయన్న. అంటే బర్రె బట్టి రేట్ అన్న, బర్రె బట్టి రేట్.
ఓ బర్రె బట్టి రేటు. ఓకే, ఈ గేదె అందాజ ఎంత రేటు ఉంటుంది అన్న?
ఇప్పుడు ఇది మనం లక్ష ముప్పై చెప్తున్నాం అన్న, లక్ష ముప్పై నుంచి లక్ష ముప్పై ఐదు రేటు కురితే మనం లక్ష ముప్పై ఐదు అటు ఇటు రెండు వేలు అటు ఇటు ఉంటుంది.
లక్ష. ఓకే ఓకే, మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు.
మాట్లాడుకోవచ్చు అన్న.
ఓకే, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదండి. లక్ష ముప్పై లక్ష ముప్పై ఐదు ఉంటుందంటే ఈ గేదె రేటు.
ఏం లేదన్న.
మీరైతే మాట్లాడుకోండి.
అమ్మా
అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేసి మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. చూసుకోండి, మనకి బంధు బాయ్ మనకి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా. హైట్ లెంత్ చూసుకోవచ్చు, దీన్ని దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. నాలుగు రూములు కూడా మధ్యలో గ్యాప్ చూసుకోవచ్చు, టీట్స్ మధ్యలో గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అన్నీ కూడా మనకి క్వాలిటీ గల పన్నెండు గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. చూసుకోవచ్చు.
ఇది మూడో ఈత అన్న బర్రె. ఇది
మూడో ఈతలు ఉందా? ఓకే, పాల కెపాసిటీ అందాదా?
పాలు ఇప్పుడు ఫైవ్ ఉన్నాయన్న, ఇప్పుడు ఐదు లీటర్ ఉన్నాయి.
ఐదు ఉన్నాయా? ఓకే, దూడ లేదు కదండి దీనికి?
దూడలే అన్న, దూడ చనిపోయింది.
దూడ చనిపోయింది, దారిలో చనిపోయిందా లేకపోతే ఇక్కడికి వచ్చాక చనిపోయిందని చెప్తున్నారు.
దారి ఇక్కడ వచ్చినాక చనిపోయింది అన్న, ఇక్కడ వచ్చినాక చనిపోయింది అన్న.
దూడ అయితే లేదు. ఇప్పుడైతే ఐదు లీటర్లు రెడీగా ఉన్నాయి.
ఐదు లీటర్ రెడీ ఉన్నాయన్న బర్రె దగ్గర.
ఓకే, ఐదు లీటర్లు అయితే రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. దూడ అయితే లేదు దీనికి. చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అందాది? ఇది మూడో ఈతలో ఉంది.
ఇది మూడో ఈత ఉంటుంది అన్న.
ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయన్నా పాలు?
పెరుగుతాన్న, మనకు ఆరు లీటర్ వరకు ఇస్తాను.
ఆరు లీటర్ల వరకు. ఓకే, ఆరు
ఆరు లీటర్ మేము అక్కడ పిండుకొని తెచ్చినాం, ఆరు లీటర్ చూసి తెచ్చుకున్నాం మనం.
చూసే తెచ్చుకున్నారు. ఓకే
ఇప్పుడు లోడ్లో వచ్చినందుకు పాలు తగ్గినాయి, ఇప్పుడు మనకు మనకు పాలు పెరుగుతున్నాయి అన్నట్టు.
ఓకే, ఆరు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఐదు లీటర్లు రెడీ రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయన్న.
ఓకే, చూసుకోవచ్చు, రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. పూటకి ఐదు లీటర్లు అయితే పాలు రెడీగా ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా ఒక లీటర్ అయితే పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని మనం వేసే దానాన్ని బట్టి కూడా ఉంటుంది. అన్న మీరు ఏమేస్తారన్న దానం వచ్చేసి మనం?
మేము చున్నేస్తామన్న, చున్నీ కల్లి బూసేస్తామన్న మేము.
ఓకే, ఒక గేదెకి ఇప్పుడు ఎన్ని కేజీలు ఎన్ని కేజీలు వేస్తారన్నా? ఒక గేదెకి వచ్చేసి మూడు కేజీలు వేస్తారు రోజు రోజు మీద వచ్చేసా పూటక?
ఇప్పుడు మూడు కేజీలు వేస్తామన్న మేము టైంకి మూడు కేజీలు. ఆ పూటకన్నా మూడు కేజీలు.
పూటకు మూడు కేజీలు వేస్తారు. ఓకే, పూటకైతే మూడు కేజీలు వేస్తారు. ఇప్పుడు ఎండుకుట్టి కూడా వాడతారా?
వెండి కుట్టి ఇప్పుడు సూపర్ మేపర్ ఉందన్న ఇక్కడ ఉంది.
సూపర్ నేపియర్. ఓకే, చాప్ చేసి వేస్తే వేస్తారు రెండు కలిపి.
అవును
ఓకే, చూసుకోవచ్చు. మనకి వీళ్ళు వేసే దానాన్ని కూడా ఒకసారి మన ఇక్కడ గడ్డి గ్రాస్ చూసుకోవచ్చు.
ఇప్పుడు
అన్న జొన్న గుట్ట ఎక్కడి నుంచి వస్తుందన్నా? ఇది జొన్న లోకల్నే తీసుకుంటారు.
జొన్న కుట్టి మాకు ఇప్పుడు అవును
ఓకే అన్న, ఈ గేదె గురించి ఒకసారి చెప్పండి. కనబడుతున్నాయి మొత్తం కూడా పన్నెండు గేదెలు ఉన్నాయి. అన్న ఈ గేదె గురించి ఒకసారి చెప్పరా?
ఇప్పుడు ఇది మూడో ఈతనా.
మూడో ఈతలు ఉంది. పాల కెపాసిటీ అని అందాదా?
పాలు అయితే మాకు ఆరున్నర చెప్పిరన్న, మేము ఆరు లీటర్ వరకు ఎండుకున్నాం అక్కడ మనము.
పిండుకున్నారు అక్కడ haryana లో.
ఇప్పుడు రెడీ, ఇప్పుడు ఐదు లీటర్ పాలు ఉన్నాయన్న.
ఓకే, ఐదు లీటర్లు అయితే ఇప్పుడు రెడీగా ఉన్నాయి.
రెడీ ఉన్నాయి, ఐదు లీటర్ రెడీ ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. ఇది ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యేది?
ఇది ఒక మన పన్నెండు రోజులు అవుతుంది అన్న మనకి.
పన్నెండు రోజులు అవుతుంది. ఓకే, అక్కడైతే మీరు అక్కడ haryana లో పిండుకొని చూసారు పాలు.
పన్నెండు రోజులు అవుతుంది. పిండుకొని తీసినాం అన్న మేము.
ఓకే, అక్కడ పాలు పిండుకొని చూసిన తర్వాత ఇప్పుడైతే మనకి ఎన్ని లీటర్లైనా? ఐదు లీటర్ల?
ఐదు లీటర్ రెడీ ఉన్నాయి అన్న ఇప్పుడు.
ఒక ఐదు లీటర్లు రెడీగా ఉన్నాయి. వాళ్ళు చెప్పడం అయితే ఆరున్నర చెప్పారు పూటకు వచ్చేసి. చూసుకోండి, నాలుగు రూములు కూడా చూసుకోండి. అన్న ఇదేనా
ఇది కూడా ఇప్పుడు మూడో ఈతన్న మనకు.
మూడో ఈతలు ఉందా? పాల కెపాసిటీ అని అందాదా?
ఇప్పుడు పాలు అయితే ఇప్పుడు ఇది అయితే మనకైతే ఆరు లీటర్ చెప్పిరన్న.
ఆరు లీటర్లు చెప్పారు.
ఆరు లీటర్ పాలు అయితే మనకి ఇప్పుడు రెడీ ఉన్నాయన్న, ఐదు లీటర్ ఉన్నాయి.
ఐదు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి.
ఐదు లీటర్ రెడీ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు అన్ని గేదెల దగ్గర కూడా ఐదు లీటర్లు అయితే అన్ని అన్ని గేదెల దగ్గర రెడీ ఉన్నాయి.
ఐదు లీటర్ అన్ని దగ్గర
చెప్పడం అయితే ఆరు లీటర్లు చెప్పారు.
ఆరు లీటర్ చెప్తున్నాం అన్న, దాన బట్టి అట్లా అన్నట్టు.
ఇంకా మనం వేసే దాని అనమాట ఒక లీటర్ పెరగవచ్చు. ఒక లీటర్ లీటర్న్నర రెండు లీటర్లు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న? ఇది పదిహేను రోజులు అవుతుంది.
ఇది కూడా ఒక పదిహేను రోజులు అవుతుంది అన్న. ఇది పదిహేను రోజులు అవుతుంది అన్న.
ఓకే, చూసుకోవచ్చు, పదిహేను రోజులు అవుతుందని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. అన్నిటికి దూడలు వచ్చినాయినా ఒకదా ఒకదానికి చనిపోయింది, ఒకదానికైతే చనిపోయింది.
అన్నిటి దూడలోనైనా ఒక్కదానికి లేదు చనిపోయింది అన్నట్టు.
అన్నిటికి కూడా దూడలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. మొత్తం రేట్ల విషయం అయితే లక్ష ముప్పై నుంచి అన్న లక్ష నలభై లాస్ట్, లక్ష నలభై లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వరకు గేదెలు అయితే రేట్లు ఉన్నాయి ఇక్కడ చూసుకోండి.
లాస్ట్ అన్న
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఒకటైతే గాబన్ ఉంది అన్న. గాబన్ అంటే అది ఎన్ని రోజులు టైం పడుతుంది? ఇంకా ఇరవై రోజులు టైం పడుతుంది.
ఒక ఇరవై రోజులు పడుతుంది అన్న మనకి.
ఓకే, మిగతా అన్ని కూడా పాలిచ్చే గేదెలే.
పాలు ఇచ్చే గేదెలే.
ఓకే, చూసుకోవచ్చు. వాళ్ళు దానా కలిపి ఇక్కడ కలిపి చూసుకున్నారు. ఇంకొక గేదె తీసుకొస్తున్నా అన్న. ఈ గేదె డీటెయిల్స్ ఒకటి చెప్పరా?
ఇది మూడో ఈత అన్న మనకు.
మూడో ఈతలు ఉందా?
మూడో ఈత ఉందన్న.
ఓకే, పాల కెపాసిటీ అందాదా? ఇది ఐదు రెడీగా ఉన్నాయి ఇది కూడా.
పాలు ఇప్పుడైతే ఐదు రెడీ ఉందన్న. మనకు ఆరు లీటర్ రెడీ.
ఓకే, ఆరు లీటర్లు అయితే చూసుకోవచ్చు. ఇది క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా.
క్వాలిటీ వాటర్ రేట్ అన్న.
చూసుకోండి. ఇదైతే మనకి ఇప్పుడైతే ఐదు లీటర్లు అయితే రెడీ ఉన్నాయని చెప్తున్నారు. బాయ్ ఎన్నో అయితే మూడో ఈత అనేది మూడో ఈతలు ఉంది.
మూడో ఈత అన్న.
లెంత్ చూసుకోవచ్చు, దీన్ని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. అవగాహన ఉన్న రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. ఇక్కడ రెండు పూటలు ఇక్కడ పాలు చెక్ చేసుకోవడానికి అన్ని అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయన్న
ఉన్నాయన్న, మీరు వచ్చి పాలు కూడా తీసుకొచ్చాను. రెండు పూటలు మీరు పాలు చూసుకొని తీసుకెళ్ళచ్చు అన్న.
తీసుకెళ్ళచ్చు. ఓకే అన్న, ఈ గేదె గురించి ఒకసారి డీటెయిల్ చెప్పరా?
ఇది మనకు రెండో ఈత అన్న బర్రె ఇది.
రెండో ఈతలో ఉంది గేదె వచ్చేసి పడ్డా. పాల కెపాసిటీ అని అందాదా?
పడ్డాను. పాలు అయితే ఇప్పుడు ఐదు ఉన్నాయన్న, రెడీ ఉన్నాయి.
ఐదు లీటర్లు అయితే ఇప్పుడు రెడీ ఉన్నాయి. పూటకు వచ్చేసి చెప్తున్నాడు అన్న అయితే రోజు మీద వచ్చేసి పది లీటర్లు అన్న. ఇంకా పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మనకి ఇది ఒక ఐదున్నర వరకు ఇస్తా అని చెప్పినా, ఎందుకంటే తొలసూరు రెండో ఈత కదా.
ఐదు రెండో ఈతలో ఇప్పుడైతే ఐదున్నర లీటర్లు, ఇంకొక హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. మనకైతే రేట్లు అయితే లక్ష ముప్పై నుంచి లక్ష నలభై వరకు ఉన్నాయని చెప్తున్నారు. రెండు మాట్లాడుకో రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
అన్నీ కూడా వీటి క్వాలిటీ చూసుకోండి. పాలు అయితే ఇక్కడ రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా పాలు చెక్ చేసుకోండి. పాలు మీకు ఓకే అనుకుంటేనే తీసుకోవచ్చు అని కూడా అన్నైతే చెప్తున్నారు. అన్న ఐదు ఐదు లీటర్ల పాలు అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ చూసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
చూసుకోవచ్చు అన్న.
వీటి రింగ్ క్వాలిటీ అయితేంది, చర్మం అయితేంది, పాలు దారాలు చూసుకోండి, నాలుగు దారాలు కూడా చూసుకోండి. హడావుడిగా అయితే ఎక్కడ తీసుకోవద్దండి. మేమైతే ఓన్లీ ఇక్కడ ఇన్ఫర్మేషన్ పర్పస్ చెప్తున్నాము. నాలుగు రొమ్ముల నుంచి దారాలు వస్తున్నాయా లేదా చూసుకోండి, వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా చూసుకోండి. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకోవాలి. ఎక్కడైనా కూడా మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉందండి. ఇక్కడ ప్రజెంట్ అయితే మనం శంషాబాద్ దగ్గర ఉన్నామండి, ఎనిమిది కిలోమీటర్ దూరంలో ఈ ఫామ్ వచ్చేసి. అన్న ఈ దీని గురించి ఒకసారి చెప్పరా?
ఈ పూరి గేదె అన్న ఇది.
బూరీ బ్రీడ్కి సంబంధించిన గేదె, పాల కెపాసిటీ అని అందాది ఇది ఐదు ఉన్నాయి.
పాలు అయితే ఇప్పుడు మనకు ఐదు ఉన్నాయి అన్న. అంటే ఇప్పుడు నాలుగున్నర రెడీ ఉన్నాయి దీని దగ్గర.
ఓకే, నాలుగున్నర.
ఇంకొక హాఫ్ లీటర్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే, అంతే. ఇంకొక హాఫ్ లీటర్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే నాలుగున్నర లీటర్లు అయితే ఉన్నాయి, అంతే కదా?
అవును,
ఓకే, నాలుగున్నర లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొక హాఫ్ లీటర్ పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎన్ని రోజులు అవుతుందన్న ఇది డెలివరీ?
ఎంతైనా ఇగో మనకు పది నుంచి పదిహేను రోజుల మధ్యలో ఉన్నాయన్న.
అంతే, అన్ని కూడా పది నుంచి పదిహేను రోజుల మధ్యలో డెలివరీ అయిన గేదెలు. బూరీ బ్రీడ్కి సంబంధించింది. ఎవరికైనా బూరీ బ్రీడ్ కావాలనుకుంటే మాత్రం నేరుగా వచ్చి అయితే ఇక్కడ
ఇప్పుడు దీనికి ఏంటంటే ఐదు సన్లకి కూడా పాలు వస్తాయన్న మనకి.
ఐదు ఉన్నాయన్నా రొమ్ములు దీనికి?
ఐదు ఉన్నాయన్న.
ఓకే, ఐదు రొమ్ములు ఉన్నాయి. ఐదు రొమ్ముల నుంచి కూడా పాలు అయితే వస్తాయని చెప్తున్నారు. చూసుకోండి రైతులు, కొనే రైతులు అన్నీ చూసుకోవాలండి జాగ్రత్తగా. ఐదు రొమ్ములు ఉన్నాయని చెప్తున్నారు. ఐదిట్లో కూడా పాలు కూడా ఐదిట్ల నుంచి కూడా పాలు వస్తున్నాయని కూడా మనకైతే చెప్తున్నారు. బూరి బ్రీడ్ అంటే చాలా మంది రైతులకు ఇష్టం ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలన్నా దీని రేట్ ఎంత ఉంటుందని అందాదా?
ఇప్పుడు మేము అన్న ఇప్పుడు ఏంటంటే ఒకటి ముప్పై నుంచి ఒకటి ఇరవై మధ్యలో ఇస్తామన్న ఇది.
ఓకే ఓకే, ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
కావాలనుకున్న రైతులు మాత్రం ఒకసారి అయితే అన్న దానా అంటే అన్ని గడ్డి ఇట్లా అంతా మంచిగా తింటున్నాయి.
అన్నీ ఉంటాయి అన్న, అలవాటు అయిపోయినాయి అన్న మనకు.
ఇక్కడికి వచ్చి మొత్తం అలవాటు అయిపోయినాయి. మూడు రోజులు అయింది ఇక్కడ లోడ్ వచ్చి.
మూడు రోజులు వచ్చిందన్న.
ఓకే, బంద్ బాయ్ చూసుకోవచ్చు. త్రీ డేస్ అవుతుందంటే అన్ని పాలకు అలవాటు వచ్చినాకనే మనం సెట్ అయిన తర్వాత వీళ్ళైతే సేల్ అయితే చేస్తున్నారు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. పాలు చెక్ చేసుకోవాలి కంపల్సరీ కూడా. పాలు చెక్ చేసుకున్న తర్వాత తీసుకోవచ్చు. అన్న ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా?
ఇది మూడో అయితే అన్న బర్రె మనకి ఇది. ఇప్పుడు ఇది పాలు ఇప్పుడు మాకు అక్కడ ఆరు లీటర్ విన్నామన్న మనము.
మూడో ఈతలో ఉంది. పాల కెపాసిటీ అని అందాదా? ఆరు లీటర్లు అయితే పిండిరు, ఐదు ఇస్తున్నాయి.
ఇప్పుడు రెడీ, ఇప్పుడు మనకు ఐదు లీటర్ రెడీ ఉన్నాయి పాలు.
ఓకే, ఇక్కడికి రాగానే ఐదు అయితే ఇస్తున్నాయి.
ఇస్తున్నాయి అన్న.
ఒక ఐదు లీటర్లు అయితే ఇస్తున్నాయని చెప్తున్నారు పాలు. అక్కడైతే ఆరు లీటర్లు అయితే అన్న పిండుకున్నాడని చెప్తున్నారు. అక్కడ కూడా మీరు టూ టైమ్స్ చూసుకున్నారన్నా?
చూసుకున్నాం అన్న.
చూసుకున్నారు, అక్కడ కూడా చూసుకున్నారు. ఇక్కడ కూడా మీరు వచ్చిన వాళ్ళైతే ఇక్కడ కంపల్సరీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్తున్నారు. రేట్లు అయితే ఎక్కడ కూడా ఫిక్స్ ఏం కదండి, మనం మాట్లాడుకునేదాన్ని బట్టి ఉంటుంది. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు, హైట్ సైజ్ చూసుకోవచ్చు. మీకు నచ్చితేనే తీసుకోండి, ఎలాంటి ఫోర్స్ అయితే లేదని కూడా అన్న అయితే చెప్పడం జరుగుతుంది. బంధు భాయ్ అన్న అన్ని మొత్తం పన్నెండా?
పన్నెండు ఉన్నాయి.
పన్నెండు గేదెలు అయితే సేల్కు ఉన్నాయండి. శంషాబాద్ దగ్గర ఉన్నాం ప్రజెంట్ అయితే. మొత్తం కూడా మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు పదకొండు అయితే పచ్చి గేదెలు, ఒకటైతే ప్రెగ్నెంట్ ఉంది. ప్రెగ్నెంట్ అంటే ఇంకొక పదిహేను రోజులైనా టైం, పదిహేను రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు.
పదిహేను రోజులు పడుతుంది.
ఆ వీడియో పైన నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే, ప్రెగ్నెంట్ అని చెప్పాక ఇదే అండి ప్రెగ్నెంట్ అన్న. ఇంకో పదిహేను రోజులకి అయితే ఇంకో పదిహేను రోజులు అయితే టైం పడుతుంది.
పదిహేను రోజులు టైం పడుతుంది.
ఇది చూసుకోవచ్చు. అన్న దీని డెలివరీ అయితే అందాదా ఎన్నో అయితే ఉంటుంది? పాల కెపాసిటీ మూడు అయితే ఉంటుందా?
ఇప్పుడు మూడు అయితే ఉంటుంది అన్న ఇది. మూడు అయితే ఉంటుంది మనకు.
ఓకే, పాల కెపాసిటీ అని అందాదా
మనకు అక్కడ మనకు ఐదున్నర చెప్పారు అన్న, ఐదున్నర చెప్పారు మనకి ఇది.
ఐదున్నర చెప్పారు. ఓకే ఓకే, ఐదున్నర. ఇది ఇప్పుడు ఇప్పుడైతే మనకు ఒక డెలివరీ అయితే ఒక ఐదు ఐదు వేసుకోవచ్చా? ఐదు ఆరు వేసుకోవచ్చా?
ఐదు ఐదున్నర పెట్టుకోవచ్చు అన్న.
ఐదు ఐదున్నర అయితే పెట్టుకోవచ్చు. వాళ్ళు చెప్పడం అయితే రెండో ఈతలో ఉంది.
రెండు ఈత అన్న అది.
ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత, ఐదున్నర లీటర్లు అయితే పాలు ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది. ఎక్కువ ఏం చెప్పట్లేదండి, అన్ని కూడా ఐదు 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 ఆరు అని చెప్తున్నారు. రేటు విషయం అయితే లక్ష ముప్పై నుంచి ఎంతనా లక్ష నలభై అంత అంత మధ్యలోనే ఉంటుంది రేట్ వచ్చేసి.
లక్ష ముప్పై నుంచి లక్ష అంత మధ్యలోనే ఉందన్న.
అన్ని గేదెలు కూడా రేట్లు కూడా అన్నీ కూడా లక్ష ముప్పై నుంచి లక్ష ముప్పై లక్ష నలభై లోపే ఉన్నాయి. పది లీటర్లు పదకొండు లీటర్లు పాలు ఇచ్చేయని చెప్తున్నారు, ఎక్కువ ఏం చెప్పట్లేదు. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు అయితే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు. ప్రజెంట్ అయితే మనం శంషాబాద్ దగ్గర ఉన్నాం. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకోండి. అన్న ఇప్పుడు గ్యారంటీ అంటే మనం ఇంటికి పోయినాక ఏమైనా గ్యారంటీ ఉంటుందా?
అంటే మనం ఇక్కడ పాలు తీసుకున్నాకనే మనం గ్యారంటీ ఇస్తామన్న.
అంతే.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ పోయిన తర్వాత అతను గడ్డి పెడతాడు, మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అక్కడ.
అవును.
మనకేంటంటే ఇప్పుడు మన పాలకి వచ్చిన తర్వాతనే మేము ఇస్తున్నాం.
ఓకే
ఎందుకంటే రాగా లోడ్ రాగా తీసుకెళ్తారు, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది పాలు చేయకపోవడము, సరిగా చేయడము. ఎందుకంటే మనం ఇక్కడ మొత్తం ట్రీట్మెంట్ చేసి మన గడ్డి వాతావరణం అన్ని తట్టుకున్నాకనే మేము సేల్ చేస్తున్నాం.
ఓకే, మొత్తం ఇక్కడ సెట్ చేసిన తర్వాత మీరైతే ఇస్తున్నారు కాబట్టి ఇక్కడ ఓన్లీ మన షెడ్ గ్యారంటీ తప్పితే ఇంటికి పోయినాక మనకి అయితే గ్యారంటీ ఏం లేదు.
సెట్ చేసిన తర్వాతనే మేము ఇస్తున్నాం అన్నట్టు. అవును, ఏం లేదు.
అన్న ఒకసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పి కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్పరా?
కాంటాక్ట్ నెంబర్ అంటే నా పేరు స్వామి అన్న, మా Shankarapuram Shamshabad mandal, I M T college పక్కన లొకేషన్.
okay
నా పేరు phone number double nine four double eight zero double eight two seven.
Okay, మనకి రేట్లు ఎంత ఉన్నాయన్నా? ఎంత నుంచి ఎంత ఉన్నాయి?
రేట్లు అంటే అన్న ఇప్పుడు లక్ష ముప్పై నుంచి లక్ష నలభై అంటే బర్రె సైజు బట్టి రేటు.
ఓకే, అంతే. పాలైతే చూసుకోవచ్చు ఇక్కడ.
పాలు వచ్చి చూసుకోవచ్చు అన్న.
ఓకే, ఉండడానికి అన్ని సౌకర్యాలు అయితే చూసుకోవచ్చు.
ఉన్నాయన్న.
ఓకే, thank you అన్న, thank you very much.
సరే అన్న.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.